MUDA Machilipatnam urban development సంస్థను మేము ఏర్పాటు చేశాం. ఈ ముడా సంస్థకి ఆ రోజున పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి రెండు వందల కోట్ల రూపాయలు ఆ రోజున రుణం కింద తీసుకొచ్చి రైతాంగానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు చొప్పున రైతులకు డబ్బులు ఇప్పించి ఆ రోజున పోర్టు పనులకి నాంది పలికింది తెలుగుదేశం పార్టీ. మరి ఆనాడు మిగిలినటువంటి డబ్బులు తర్వాత ఏదేదో మాయ చేశారు అనుకోండి, ఇంకా మిగిలినవి దాదాపు పద్దెనిమిది కోట్లు మిగిలితే ముడాకు సంబంధించినటువంటి పద్దెనిమిది కోట్ల రూపాయల నిధుల్ని ఇవాళ సీఎం గారు ఇచ్చారని చెప్పి దొంగ మాటలు చెప్తూ ఇవాళ శంకుస్థాపన చేస్తా ఉన్నాడు. ఎన్నికలకి ఇంకా నోటిఫికేషన్కి పదిహేను రోజుల ముందు. ఐదు సంవత్సరాలు చేతకాల మీకు గాజులతో కూర్చున్నారు మీరు, తండ్రి కొడుకులు ఇద్దరు. తండ్రి ఏమనంటే మొత్తం రాష్ట్రాన్ని లేకపోతే ఏదోదో చెప్తారు, కొడుకు చూస్తే సీఎం గారు నన్ను మెచ్చి ఒక రాజ్యాంగత శక్తిగా వ్యవహరించినటువంటి వ్యక్తి నన్ను చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఏరి కోరి నన్ను వరించారని చెప్పి చెప్తున్నటువంటి సోకాల్డ్ పేర్ని నాని గారు కుమారుడు, ఏ ఒక్క రూపాయి మీరు తీసుకురాపోయారే? ఈ ఐదు సంవత్సరాలు ఒక గ్రాంట్ కానీ, ఈ ఐదు సంవత్సరాలు పలానా అభివృద్ధి కార్యక్రమానికి కానీ ఒక్క పైసా అన్నా మీరు మీ ముఖ్యమంత్రి దగ్గర నుంచి తీసుకురాగలిగారా? లేదా కన్సర్న్ డిపార్ట్మెంట్స్ నుంచి తీసుకురాగలిగారా? ఎస్సీ సప్లాన్ నుంచి కానీ, ఎస్టీ సప్లాన్ నుంచి కానీ, లేకపోతే ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ నుంచి కానీ ఇవాళ అవన్నీ ఏమీ తీసుకురావడం చేతకాక దద్దమ్మలుగా ఉన్న మీరు మేం తెచ్చినటువంటి డబ్బులు, గతంలో కూడా మున్సిపల్ ఎన్నికల ముందు మేం తెచ్చినటువంటి డబ్బుల్ని ఆ రోజున ఆ పనులన్నీ క్యాన్సిల్ చేసి దాంతో రోడ్లు వేస్తున్నట్టుగా నటించి ఎన్నికల్లో లబ్ధి పొందారు. మీ ఐదు సంవత్సరాల్లో మేము ఇది తెచ్చామని బహిరంగ చర్చకి పేర్ని నాని గారు సిద్ధమా? బందర్ అభివృద్ధికి నేను ఇదిగో ఈ ఫండ్స్ తీసుకొచ్చానని చెప్పగలరా? ఇవాళ పద్దెనిమిది కోట్ల రూపాయల్ని మీ ఇష్టారాజ్యంగా, టెండర్లు ఉండవు, దానికి ఒక ప్రక్రియ ఉంటుంది, అదేమి ఉండదు. ముడా సంస్థకు సంబంధించినటువంటి డబ్బులు రెంటెడ్ బిల్డింగ్లో నడుస్తూ ఉంది. ఇవాళ ఆ రోజున మేము స్థలం కేటాయింపు చేయించాం. ముడా బిల్డింగ్ నిర్మాణం చేయడానికి దానికి అప్రూవల్ కూడా ఆల్రెడీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ అందుట్లో పనిచేస్తున్నటువంటి పని ఎవరైతే ఆ రోజున ఉన్నటువంటి ఇంజనీర్లు కానీ టెక్నీషియన్స్ కానీ ముప్పై ఐదు మందిని తొలగించాడు.
ముప్పై ఐదు మంది రోడ్డును పడేసినటువంటి చరిత్ర పేర్ని నాని గారు.
ఈ దొంగ నాటకాలు వేసింది ఎవడు? ముడా సంస్థ ఏర్పాటు చేసిన కారణం ఏంటి? ఈ ఊరిని బాగు చేద్దామని కాదు కదా. కాకర్లమూడి గ్రామంతో సహా, కాకర్లమూడి శ్మశానంతో సహా, పెడన మండలంలోని కాకర్లమూడి గ్రామంలోని శ్మశానంతో సహా మొత్తం భూములు గుంజుకుంటాకి, రైతుల్ని భూముల నుంచి తొయ్యటాకి, అసైన్మెంట్ భూములు అనేటువంటి అనుభవిస్తున్నటువంటి పేద రైతాంగాన్ని, పేద బిక్కిని ఆ భూముల్లోంచి తొయ్యటాకి కాకపోతే దేనికి? ఇంకా ఆయన చెప్తాడు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డులోంచి అంట రెండు వందల కోట్లు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డులోంచి అంటే ఎక్కడి నుంచి డబ్బులు వచ్చినాయి కూడా తెలియదు. ఎందుకని? మనం చేస్తే కదా తెలియటాకి. దాంట్లో ఆ పరిపాలనలో నీకేమైనా సంబంధం ఉంటే, తెచ్చిన దాంట్లో ఏమైనా సంబంధం ఉంటే కదా. మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి రెండు రూపాయలు వడ్డీకి అప్పు తెచ్చి ఇచ్చింది, వడ్డీకి అప్పు, ఊరికనే కాదు. ముడాకి వడ్డీకి అప్పు తెచ్చి మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి అప్పు తీసుకొచ్చినటువంటి డబ్బులతో ఏం చేశారు? ఏంటయ్యా అంటే ఐదేళ్ళు మంత్రి పదవి బాగా అనుభవించేసేసి రెండు వేల పద్నాలుగు మేలో మీరు ఎమ్మెల్యేగా ఎన్నికై రెండు వేల పద్నాలుగు జూన్లో చంద్రబాబు నాయుడు ఈ కొల్లు రవీంద్ర కలిసి ప్రమాణ స్వీకారం చేసి మంత్రులుగా, అతను ముఖ్యమంత్రిగా ఇతను మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి రెండు వేల పంతొమ్మిది మార్చి ఏడో తారీఖున బందర్ పోర్టు శంకుస్థాపన అంట. ఈ డ్రామాలు ఎవడు ఇక మామూలుగా భూ భూమి మీద మీ డ్రామాలు ఎవడన్నా ఆడతాడు ఎవడన్నా? రెండు వేల పద్నాలుగు జూన్లో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి రెండు వేల పద్నాలుగు మేలో ఎమ్మెల్యేగా గెలిచి రెండు వేల పంతొమ్మిది మార్చి ఏడో తారీఖున శంకుస్థాపన అంట. ఆ శంకుస్థాపనకి ఈ రెండు వందల కోట్లు అప్పు తెచ్చిన దాంట్లో ఎనిమిది కోట్ల అరవై ఐదు లక్షలు ఏం చేశారు? కైంకర్యం చేయలేదా? శంకుస్థాపనకి ఎనిమిది కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు ఈ ముడా డబ్బులే కదా. ఈ అప్పు తెచ్చిన రెండు రూపాయలకి వడ్డీకి అప్పు తెచ్చినటువంటి ముడా వడ్డీకి అప్పు తెచ్చిన ముడా డబ్బుల్లోంచే కదా ఎనిమిదిన్నర కోట్లు శంకుస్థాపనకి ఖర్చు అంటే. ఎనిమిదిన్నర కోట్లు కట్టే పోర్టా? దానికేమో ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేవా? లోన్ శాంక్షన్ అవ్వలేదా? ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేవు, లోన్ శాంక్షన్ అవ్వలేదు, ఎటువంటి అనుమతులు లేకుండా శంకుస్థాపన. దీన్ని ఏమంటారు? డ్రామాలు అంటారా, నాటకాలు అంటారా, వంచన అంటారా, దగా అంటారా? ఇప్పుడు ఏ ఎవరి కుటుంబం దగా కుటుంబం? జనాన్ని నమ్మించి మాయ చేసి మోసం చేద్దాం అనేటువంటి ప్రయత్నం చేసిన వాళ్ళు ఎవరు?
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పేర్ని నాని అనేవాడు ఇవాళ మీకు అన్ని మీరు ఎన్ని అడ్డంకులు పెడితే సుప్రీంకోర్టులో, హైకోర్టులో నవయుగాని అడ్డం పెట్టి మీరు ఎన్ని కోర్టులో డ్రామాలు ఆడినా అన్నిటినీ జయించి ఇరవై రెండు మా నవంబర్ ఇరవై రెండో తారీఖున నవ రెండు వేల ఇరవై రెండు నవంబర్లో కోర్టు వ్యాజ్యాలన్నీ కూడా అధిగమించి మే ఇరవై రెండుకి అన్ని పరిమితులు పర్యావరణ అనుమతులతో సహా ప్రతి అనుమతులు బ్యాంక్ లోన్తో సహా తెచ్చుకుని ఫైనాన్షియల్ క్లియరెన్స్, పర్యావరణ అనుమతులు అంటే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్, ప్రతి పనికి సముద్రంలో ముట్టుకోవాలంటే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కావాలి. ల్యాబ్స్ అయిపోయిన ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఉండగా మీరు శంకుస్థాపన చేస్తారు. ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ల్యాబ్స్ అయిపోతే శంకుస్థాపన అంటే చేస్తారు? అసలు పోర్టు పని మొదలెడతాక అవకాశం ఉందా? లేదు కదా, మోసం కదా. బ్యాంక్ లోన్ ఉందా? బ్యాంక్ లోన్ లేదు కదా. ఎవడో డబ్బులు ఇస్తా అన్నాడు? ఆ కాంట్రాక్టర్కి డబ్బులు ఎవడి నుంచి ఎక్కడి నుంచి ఇస్తా అన్నాడు? ఇవాళ పని మొదలెడతామంటే మే ఇరవై రెండో తారీఖున పని మొదలెడితే ఇవాళ ప్రజలు తండోపు తండాలుగా తిరణాలు చూస్తాకెళ్తున్నట్టు వెళ్ళే.